Junior N T R ఎప్పటికైనా నారా లోకేష్కి పోటీగా వస్తాడనే విషయం చంద్రబాబుకి చాలా గట్టిగా తెలుసు. చంద్రబాబు ఉన్నంత వరకు డిస్టర్బ్ చేయకపోయినా చంద్రబాబు తర్వాత అయినా jr ntr రాజకీయాల్లోకి వస్తాడు, లోకేష్ని దాటుకొని పోతాడు, తాత పెట్టిన TDP ని సగర్వంగా ఎగిరేస్తాడు మళ్ళీ అనే విషయం చంద్రబాబుకి చాలా గట్టిగా తెలుసు. అందుకే మిషన్ jr ntr ఇప్పటి నుంచే అతన్ని అన్ని రకాలుగా తొక్కేయడం కోసం భయంకరమైన కుట్ర చేస్తా ఉన్నాడు. ఆ కుట్రలో భాగమే TDP ఎమ్మెల్యే jr ntr తల్లిని చెప్పుకోలేని బండ బూతులు తిట్టడం, చెప్పుకోలేని భాషలో తిట్టడం. అయితే అందరికీ పైకి కనిపిస్తున్నట్టుగా ఎమ్మెల్యే jr ntr తల్లిని తిట్టిండు అని అందరు అనుకుంటున్నారు. TDP ఎమ్మెల్యే jr ntr గారి తల్లిని తిట్టిండు అని. తిట్టింది TDP ఎమ్మెల్యే మాత్రమే కాదు, తిట్టించింది TDP పార్టీ, తిట్టించింది Nara lokesh. వాళ్ళందరి వెనకాల ఉన్నది చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎన్టీఆర్ని తిట్టించింది బాబే అని ఇంత బలంగా తిరుగులేని సాక్ష్యాధారాలతో ఎందుకు చెప్తున్నాను అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి కంటెంట్ మళ్ళీ మళ్ళీ చూడాలి అంటే ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Fidaa News. Pawan Kalyan గారి తల్లిని TDP పార్టీ వాళ్ళు తిట్టినప్పుడు పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా అటు ఇండస్ట్రీ నిలబడ్డది, ఇటు మీడియా నిలబడ్డది, ఇటు రాజకీయ పార్టీలు నిలబడ్డాయి. ఒక మహిళను అట్లా తిట్టడం, అట్లా ట్రోల్ చేయడం తప్పు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఖండించిర్రు, ప్రతి ఒక్కరూ స్పందించిర్రు. Nara lokesh గారి తల్లి గురించి వైసీపీ పార్టీ వాళ్ళు తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు నారా లోకేష్కి అండగా మొత్తం రాష్ట్రమంతా నిలబడ్డది, పచ్చ మీడియా నిలబడ్డది, TDP పార్టీ సపోర్ట్గా నిలబడ్డది, అటు pawan kalyan నిలబడ్డాడు, అటు సినిమా ఇండస్ట్రీ కూడా నిలబడ్డది, jr ntr కూడా నారా లోకేష్కి సపోర్ట్గా నిలబడ్డాడు. మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం అనేది దిగజారుడుతనానికి నిదర్శనం అని చెప్పి Nara lokesh గారి తల్లిని తిట్టిన విషయంలో jr ntr గారు ఆ వ్యాఖ్యల్ని ఖండించి నారా లోకేష్కి సపోర్ట్గా నిలబడడం జరిగింది. కానీ ఈరోజు pawan kalyan గారి తల్లిని TDP తిట్టిన దానికంటే భయంకరంగా, Nara lokesh గారి తల్లి గురించి వైసీపోళ్ళు మాట్లాడిన దానికంటే జుగుప్సాకరంగా, వినటానికి మాట్లాడడానికే అసహ్యం కలిగించే భాషలో, జుగుప్సాకరమైన భాషలో ఒక TDP ఎమ్మెల్యే, అధికారం అధికారంలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యే నందమూరి తారక రామ రామారావు గారి తల్లి గురించి అత్యంత అసభ్యకరంగా మాట్లాడితే ఇవాళ జూనియర్ ఎన్టీఆర్కి సపోర్టుగా ఒక్కరు కూడా నిలబడట్లే, ఒక్కరు కూడా. అటు Nara lokesh నిలబడట్లేదు, ఇటు pawan kalyan నిలబడట్లే, అటు చంద్రబాబు నాయుడు నిలబడట్లే, ఇటు పచ్చ మీడియా నిలబడట్లే, అటు సినిమా ఇండస్ట్రీ నుండి ఒక్కడు కూడా చప్పుడు చేస్తలేడు.
ఒక మహిళను, ఒక తల్లిని, ఒక స్టార్ హీరోకి, ఒక స్టార్ హీరో గారి తల్లి గురించి అంత జుగుప్సాకరంగా మాట్లాడితే ఒక్కనికి కూడా చలనం కలగట్లే. ఇండస్ట్రీ నుంచి ఒక్కడు కూడా గొంతు విప్పట్లే. TDP పార్టీ నుంచి ఒక్కడు కూడా స్పందించట్లేదు. పచ్చ మీడియా ఏ ఒక్కడు కూడా ఆ వార్తని రాయట్లేదు, దాన్ని ఖండించడం లేదు. నాకు తెలిసి తెలుగు రాజకీయ చరిత్రలోనే అత్యంత దరిద్రంగా, అత్యంత అసభ్యకరమైన భాషలో ఒక ఎమ్మెల్యే ఒక స్టార్ హీరో తల్లి గురించి అంత నీచంగా మాట్లాడడం ఇప్పటి వరకు ఎప్పుడు చూడలే. ఇదే jr ntr రెండు వేల తొమ్మిదిలో ఇదే TDP పార్టీ కోసం తన పానం పణంగా పెట్టి మరీ ప్రచారం చేసిండు. ప్రచారం మధ్యలో యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్లో స్ట్రెచర్ మీద పండుకొని మరీ తన తాత పెట్టిన పార్టీ గురించి ప్రచారం చేసిండు, ఓట్లేయమని అడిగిండు. అలాంటి jr ntr గారి తల్లిని పట్టుకొని అంత అసభ్యకరమైన భాషలో మాట్లాడితే ఏ ఒక్కడూ సపోర్ట్ చేయట్లే. ఆనాడు jr ntr హీరోగా మొదలుపెట్టిన నాడు మొత్తం నందమూరి ఫ్యామిలీ ఎట్లయితే దూరం పెట్టిందో, నారా ఫ్యామిలీ ఎట్లయితే దూరం పెట్టిందో, పచ్చ మీడియా ఎట్లయితే దూరం పెట్టిందో, ఇండస్ట్రీ ఎవ్వడు కూడా ఎట్లయితే పట్టించుకోలేదో, jr ntr హీరోగా మొదలుపెట్టిన నాడు ఎట్లయితే ఒక్కడే ఒంటరిగా మొదలుపెట్టిండో, మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అందరూ కలిసి జూనియర్ని ఒక్కనే వేసిర్రు, ఒంటరిని వేసిండ్రు. ఆనాడు జూనియర్తో తన తల్లి మాత్రమే ఉంది, ఆ తర్వాత ఒక్క అభిమాని మాత్రమే ఉన్నాడు తన వెనుక. ఇవాళ కూడా జూనియర్ వెనకాల తన తల్లి మాత్రమే ఉంది. ఇవాళ ఆ తల్లినే దూషించినందుకు ఏ ఒక్కడు కూడా స్పందించట్లే. కానీ ఆ రోజు జూనియర్ వెనకాల ఒక్క అభిమాని మాత్రమే ఉన్నాడు. ఇవాళ జూనియర్ వెనకాల కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఎవ్వడు స్పందించినా స్పందించకపోయినా, ఎవనికి రక్తం మరిగినా మరగకపోయినా, ఎవ్వడు ఎవ్వరిలో మానవత్వం ఉన్నా లేకపోయినా jr ntr ఫ్యాన్స్ స్పందిస్తున్నారు. ఎందుకంటే తమ హీరో గారి తల్లిని అంత భయంకరంగా తిట్టడం ఏ అభిమాని కూడా జీర్ణించుకోలేడు. కానీ ఈ స్పందించడం చేతగాని దద్దంబలు ఏం చేస్తున్నారంటే హీరో గారి అభిమానుల్ని, jr ntr అభిమానులు ఎక్కడైతే స్పందిస్తున్నారో వాళ్ళందరినీ ఎక్కడికక్కడ తొక్కేస్తున్నారు. రోడ్ల మీదకి రానివ్వట్లే, వాళ్ళని గొంతు విప్పి మాట్లాడనివ్వట్లే. అందుకే ఎక్కడనో ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు భయపడుకుంటా భయపడుకుంటా వచ్చి మొన్న హైదరాబాద్కు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిర్రు jr ntr అభిమానులు. వాళ్ళు అడుగుతున్నది ఒక్కటే, ఆ బలుపెక్కి మదమెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్న TDP ఎమ్మెల్యే తోటి క్షమాపణ చెప్పిస్తారా లేదా, మాకు క్షమాపణ చెప్పించండి అని మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఇంత జరుగుతున్నా కూడా ఏ ఒక్కరు కూడా ఎందుకు స్పందించట్లేదు అంటే మీకు డౌట్ వస్తలేదా? ఆ నిజమే, ఎందుకంటే jr ntr గారి తల్లిని తిట్టింది కేవలం TDP ఎమ్మెల్యే కాదు, అతనితో తిట్టించింది TDP పార్టీ, ఆ TDP పార్టీతో తిట్టించింది Nara lokesh. వీళ్ళందరి వెనకాల ఉన్న బాస్ నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడికి తెలిసే ఇది జరిగింది. ఇదంతా పథకం ప్రకారం, పద్ధతి ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ని మానసికంగా దెబ్బ కొట్టడం కోసం జరుగుతున్న కుట్ర. ఎందుకంటే అతను మొదలుపెట్టిన నాడు అతన్ని సినిమాల్లో రాకుండా తొక్కుదామని చూసిర్రు, కానీ ఎక్కుకుంటూ వచ్చిండు, సూపర్ స్టార్ అయిపోయిండు. నందమూరి వంశంలో ఎవ్వనికి సాధ్యం కాని అద్భుతమైన రికార్డులు సొంతం చేసుకుంటూ తాత వారసత్వాన్ని తలెత్తుకునేలా నిలబెట్టిండు ఆకాశంలో. ఇప్పుడు ఆర్థికంగా తొక్కుదామని చూస్తే అది జరగని పని. అందుకే మానసికంగా దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు నారా చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు jr ntr TDP జోలికి రాకపోయినా చంద్రబాబు తర్వాత అయినా jr ntr ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాడు, TDP ని ముందుకు తీసుకెళ్తాడు. నారా లోకేష్ని దాటుకొని వెళ్ళిపోయి మరి TDP ని తన హస్తాల్లోకి తీసుకొని తాత స్థాపించిన పార్టీని తనే ముందుండి నడిపిస్తాడని చంద్రబాబు నాయుడికి తెలుసు. అందుకే ఇప్పటి నుంచే అన్ని రకాలుగా అష్ట దిగ్బంధనం చేస్తూ తొక్కడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటున్నాడు. మనం చాలా లాజికల్గా మాట్లాడుకుందాం. ఇక్కడ చంద్రబాబు నాయుడికి తెలిసి ఇదంతా జరగలేదనుకుందాం కదా. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ TDP పార్టీ కానీ చేయాల్సిన తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ TDP ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేయించాలి. అది శాతకాలే, కానీ ఆ TDP ఎమ్మెల్యేతోటి క్షమాపణ చెప్పించాలి. వాడు ఆ TDP ఎమ్మెల్యే jr ntr ఇంటికి పోయి తప్పైంది బిడ్డ అని చెప్పి ఎన్టీఆర్ jr ntr కా తల్లి కాళ్ళ మీద వాడి క్షమాపణ చెప్పాలి. jr ntr కాళ్ళ మీద వాడి క్షమాపణ చెప్పాలి. ఇది జరగలే, సస్పెండ్ చేసే దమ్ము లేదు. వాని గురించి ఒక్క పత్రిక కూడా రాస్తలేదంటే రాయకుండా ఆపుతున్నది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని కాదని ఎన్టీఆర్ గురించి రాసే దమ్ము ఆ పత్రికలకు ఉన్నదా? లేదు. చంద్రబాబు నాయుడు వద్దు అన్నాడు కాబట్టే ఆ పచ్చ పత్రికలు రాస్తలేవు. చంద్రబాబు నాయుడు వద్దన్నాడు కాబట్టే ఈ పచ్చ మీడియా వార్త గురించి చదువుతలేదు. చంద్రబాబు నాయుడికి భయపడి ఉచ్చ పోసుకుంటుంది కాబట్టే ఇండస్ట్రీలో ఏ ఒక్క నా కొడుకు ఈ విషయం గురించి మాట్లాడతలేడు. ఇక నందమూరి ఫ్యామిలీ అంటారా, అది ఎప్పుడో సీనియర్ ఎన్టీఆర్ టైంలోనే వాళ్ళకు చేవ చచ్చిపోయింది, రక్తం చల్లబడ్డది. చంద్రబాబు నాయుడికి ఊడిగం చేయడంలో, చంద్రబాబు నాయుడికి బానిసత్వం చేయడంలో మునిగిపోయి ఆ సీనియర్ ఎన్టీఆర్నే పట్టించుకోలే ఆనాడు. చెప్పులు ఇసిరేపిచ్చినా, పదవి లాక్కున్నా సీనియర్ ఎన్టీఆర్కే సపోర్ట్గా నిలబడని వాళ్ళ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్గా నిలబడాలని ఆశించడం మూర్ఖత్వమే అవుతుంది. ఆ నందమూరి ఫ్యామిలీ ఎట్లాగో జూనియర్కి సపోర్ట్గా నిలబడదు. సినిమా ఇండస్ట్రీలో ఒక్కనికి కూడా రోషం లేదు. చంద్రబాబు నాయుడికి భయపడి ఒక్కడు కూడా గొంతు విప్పట్లే. ఇన్ నందమూరి తారక రామారావు గారి మనుమడైనటువంటి junior N T R, pan India super star అయినటువంటి అతని తల్లిని తిడితే ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు ఖండిస్తలేడు, ఒక్కడంటే ఒక్కడు సపోర్ట్ చేస్తలేడు. సపోర్ట్ చేయడానికి వచ్చిన అభిమానుల్ని ఎక్కడికక్కడ తొక్కి పడేస్తున్నారు.
అంటే ఇది మామూలుగా జరిగిన విషయం కాదు, ఇదంతా పథకం ప్రకారం పక్కా ప్లానింగ్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారి స్కెచ్తో చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఇది బిగినింగ్ మాత్రమే. ఈ నాలుగేండ్లలో జూనియర్ ఎన్టీఆర్ని అన్ని రకాలుగా తొక్కే కుట్రలు జరుగుతూనే ఉంటాయి. అష్ట దిగ్బంధనం చేసే ప్రయత్నం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. దాన్ని ఎవ్వరూ కాదనలేరు. ఇది నిజమా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.